నమస్తే మిత్రులారా, ఈరోజు జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి పీఈటీలకు సంబంధించినటువంటి అదేవిధంగా హెడ్ మాస్టర్లకు సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్ల గురించి అన్నీ కూడా పేపర్లో రావడం జరిగింది. అవన్నీ కూడా ఒక్కసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఓ పీఈటీ కావాలనేటువంటిది దాదాపుగా పద్దెనిమిది వందల మూడు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు అవసరమని విద్యాశాఖ ప్రపోజల్ పంపడం అనేటువంటి జరిగింది. అదే రకంగా టెట్టు లేని టీచర్లు ఎంతమంది అంటే నలభై ఐదు వేల ఏడు వందల నలభై రెండు మంది అయితే ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి టెట్ నోటిఫికేషన్ నవంబర్లో రావడానికి అవకాశం ఉంది. దీని తర్వాత మనకు డిఎస్సి అనేటువంటి రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు జాబ్ నోటిఫికేషన్లు తప్పకుండా ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మనకు నవంబర్లో మనకు టీజీపీఎస్సీ నుంచి జాబ్ క్యాలెండర్ రావడానికి అవకాశం అయితే ఉంది. ఇక్కడ ట్రిప్కు సంబంధించింది, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి టీజీపీఎస్సీకి సంబంధించినటువంటి అన్నీ కూడా దాదాపు ఫైనల్గా ఒక ఇరవై ఐదు వేల పోస్టులు అయితే రావడానికి అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ వెంకటరామరెడ్డి సారు పోస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా మెయిన్గా సీటెట్కు సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది కూడా రావడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ కూడా తెలుసుకుందాం. మెయిన్గా అయితే ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మనకు జాడలేని CTET నోటిఫికేషన్, ఇప్పటికే CTET అనేటువంటిది రావాల్సి ఉండే, కానీ ఇప్పటి వరకు ఏడాదికి రెండుసార్లు నిర్వహణ, దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ అభ్యర్థులు ఎదురు చూపులు చూస్తున్నారు. అయితే గత ఏడాది కూడా దీనికి సీటెట్కి సంబంధించినటువంటి చివరిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్లో నోటిఫికేషన్ జారీ చేసి అదే రకంగా డిసెంబర్ పద్నాలుగున పరీక్ష నిర్వహించడం అనేటువంటి జరిగింది. దాదాపు ముప్పై లక్షల మంది దీనికి రాయడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్ సమయంలో కూడా చాలామంది దీనికి హాజరవుతుంటారు కాబట్టి సిలబస్ ఒకటే ఉంది కాబట్టి CTET పైన డిఎస్సి అర్హత ఉండడంతో పరీక్ష రాస్తూ ఉన్నారు. అయితే సంస్కరణల సవరణల అయితే మనకు ఎడ్యుకేషన్ విషయంలో five plus three plus three plus four అనేటువంటిది ఉంది. ఇది ఒకవేళ వచ్చిందనుకోండి, ఇంటర్ అధ్యాపకులు కూడా మార్పులు చేర్పులు చేస్తే వాళ్ళు కూడా టెట్ అనేటువంటిది మనకు తప్పకుండా క్వాలిఫై కావాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఈరోజు పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఎలాంటి ప్రకటన చేయలేదు. మరోవైపు డిసెంబర్లో పరీక్ష జరగవచ్చని భావించిన ప్రస్తుతం సర్వీస్లో ఉన్న టీచర్లు సైతం టెట్ పాస్ కావాల్సింది అనేటువంటిది సుప్రీంకోర్టు చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఈ వన్ వీక్లో మనకు అప్డేట్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి అప్డేట్స్ ఉన్న సీటెట్కి సంబంధించి నేనైతే మీకు ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా మనము పీఈటీలకు సంబంధించినటువంటి పద్దెనిమిది వందల మూడు పీఈటీలు, రెండు వందల అరవై హెచ్ఎం పోస్టులు కావాలి. ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు పంపడం అనేటువంటి జరిగింది. నిజంగా పీఈటీలు అనేటువంటిది చాలా తక్కువ పోస్టులు, ఎందుకంటే ఏడిఎస్లో చూసిన తక్కువ పోస్టులే ఉంటాయండి. మామూలుగా ఇప్పుడు చూసినట్లయితే కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పన్నెండు డిఎస్సిలో తప్పకుండా అత్యధికంగా పోస్టులు ఉంటాయని చెప్పారు, కానీ లేవు. అయితే ఇప్పుడు కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్ పైన కొద్దిగా మక్కువ ఉంది కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రాథమిక పాఠశాలల్లో కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఒక పీఈటీని కేటాయిస్తే తప్పకుండా మన స్టేట్ నుంచి మంచి అంటే స్పోర్ట్స్ పర్సన్ రావడానికి అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా ప్రతి పాఠశాలలో పీఈటీ ఉండాలనేటువంటిది పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు కాబట్టి రాబోయేటువంటి డిఎస్సిలో పీఈటీ పోస్టులు అత్యధికంగా ఉండడానికి అవకాశం అయితే ఉంది. చాలా జాగ్రత్తగా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో తప్పకుండా ప్రిపేర్ కాండి. ఇంకా హెచ్ఎం పోస్టులు రెండు వందల సార్ ఎస్ఏ పోస్టులు పెరుగుతాయా సార్ అని చెప్తానే చాలామంది అడుగుతారు. రెండు వందల అరవై హెచ్ఎం పోస్టులు అయితే కావాలి, అవి ప్రమోషన్స్ ద్వారా ఇస్తారు. ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత ఏమవుతుంది, మనకు ఇక్కడ ఉన్నటువంటి దానిలో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఖాళీ అవుతారు. ఓకే, ఎంత రెండు వందల అరవై మాత్రమే. అదొక చిన్న అంటే ఒక రకంగా ఆలోచించాలంటే ఏదో ఉడత సాయంలాగా రెండు వందల అరవై మంది హెచ్ఎం పోస్టులకు వెళ్ళిపోతే అవి ఖాళీలు అనేటువంటిది ఏర్పడడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా వెంకటరామరెడ్డి సార్, టెట్ లేని టీచర్లు నలభై ఐదు వేల ఏడు వందల నలభై రెండు మంది ఉన్నారు. తప్పకుండా టెట్ అనేటువంటిది ఉండాలనేటువంటిది సుప్రీంకోర్టు చెప్పడం అనేటువంటిది జరిగింది. ఉద్యోగంలో కొనసాగాలంటే రెండేళ్లలో అంటే రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు ముప్పై నాటికి టెట్ ఉత్తీర్ణత కంపల్సరిగా అయి ఉండాలి. లేని పక్షంలో తప్పకుండా వాళ్ళకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం కొద్దిగా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా అయితే టెట్ లేని టీచర్లకు అయితే నలభై ఐదు వేల పైన ఉన్నారు. తప్పకుండా వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ టెట్ క్వాలిఫై కావాల్సిందే. సో ఇక్కడ కూడా అదే ఇచ్చారు, రెండు వందల అరవై ఒకటి హెడ్ మాస్టర్ల పోస్టులు అవసరము. అదేవిధంగా దాదాపు మనకు రాష్ట్రంలో నాలుగు వేల ఆరు వందల నలభై ఒక్క సర్కారు స్కూళ్ళు ఉంటే దాంట్లో రెండు వేల ఎనిమిది వందల పైన పీఈటీలు పనిచేస్తూ ఉన్నారు. మిగిలినటువంటి దాదాపు పద్దెనిమిది వందల మూడు పోస్టులు అనేటువంటిది క్రియేట్ చేసింది గవర్నమెంట్, గవర్నమెంట్కు పంపించింది. ఆ గవర్నమెంట్ ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే విద్యాశాఖకు ప్రపోజల్ పంపించింది విద్యాశాఖ. గవర్నమెంట్ యాక్సెప్ట్ చేస్తే తప్పకుండా పీఈటీలు భారీగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము పీఈటీలు హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవుతూ ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అవకాశం అయితే ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు లైక్ ఇవ్వడం లేదు, లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఈటీలకు సంబంధించింది ఇంగ్లీష్ ఏదైతే ఉందో మన ఛానల్ ఫాలో అవుతూ తప్పకుండా మీరు మీకున్నటువంటి దాంట్లో పన్నెండుకు పన్నెండు మార్కులు సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకుంటే డిఎస్సి పీటీ వాళ్ళు పది కావచ్చు, పన్నెండు కావచ్చు, ఎస్జిటి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తారు. ఓకే, ఇదేమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.